Hello friends, welcome to Rainbow Healthy Food. ఈరోజు మన వీడియో వచ్చేసి వినాయక చవితి వస్తుంది కదా, స్పెషల్గా ఉండేలా ఇలా తీపి జిల్లేడుకాయలు చేయండి, చాలా బాగుంటాయి. వినాయకునికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ జిల్లేడుకాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. నేను మిక్సీకి వేసుకున్నాను, మీరు కావాలంటే తురుముకుని కూడా వేసుకోవచ్చు. దీనిలో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగి ప్యాన్కి అంటుకోకుండా రావాలి. అలా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఉడికించుకోండి. ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని దానిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి వాటర్ని బాగా మరిగించండి. ఈ మరుగుతున్న వాటర్లోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. బియ్యపిండి వేసాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ నేను పొడి బియ్యపిండిని తీసుకున్నాను. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత గిన్నెకు మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఈ ఆవిరికి పిండి అనేది బాగా మగ్గుతుంది. ఈ చల్లారిన దీనిని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుని పక్కన ఉంచుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఉడికించుకున్న పిండిని తీసుకుని ఒక ప్లేట్లోకి మొత్తం వేసుకోండి. చేత్తో ఈ విధంగా ప్రెస్ చేస్తూ ముద్దలాగా చేసుకోండి. మనకి చపాతీ ముద్ద ఎలా వస్తుందో అదే విధంగా వస్తుంది మీకు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
ఇలా కలుపుకున్న తరువాత కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా చేత్తోటి రోల్ చేసుకుని వేళ్ళల్లోంచి కాస్త వెడల్పుగా వచ్చేటట్లు ప్రెస్ చేసుకోండి. చివర్ల మటుకు మీకు పల్చగా రావాలి, మధ్యలో కాస్త మందంగా ఉండేటట్లు చేసుకోండి. ఈ విధంగా గిన్నె షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే చు చుట్టు పెట్టుకున్న కొబ్బరి లడ్డూలను ఒక ఉండని పెట్టుకుని నెమ్మదిగా క్లోజ్ చేయండి. రౌండ్గా లడ్డూల్లాగా చుట్టుకొని అన్నిటినీ పక్కన ఉంచుకోండి. బాల్స్ జిల్లేడుకాయల్లా కనిపించడం కోసం కొంచెం బాస్మతి రైస్ తీసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బాల్స్ని ఒక్కొక్కటి తీసుకుని ఈ రైస్లో రౌండ్గా తిప్పుతూ ప్రెస్ చేసుకుంటూ రైస్ అంతా బాల్స్ పట్టుకుని చక్కగా జిల్లేడు కాయలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఇడ్లీ గిన్నెలో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకుని తీసుకుంటే కమ్మటి జిల్లేడు కాయలు తయారవుతాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, లైక్ కూడా చేయండి.